బలవంతం భూసేకరణ, బలవంతం భూసేకరణ, బలవంతం భూసేకరణ, బలవంతం భూసేకరణ.
బండి తీసుకోరండి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఏమ్మా ఇట్లాంటి
ఎక్కడి నుంచి వచ్చారు? వెళ్తున్నారు వాళ్ళు.
అందరు అందరు
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
పిల్లలందరూ భోజనాలు.
కనీసం.
బహిరంగ సభ లేదు, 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 లేదు.
పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ చూడండి.
లేదమ్మా,
మీకు అక్కడ ఏమీ అవాంఛనాలు ఏమి జరగవు. మేము ఆ సభకు పోయి కనపడేసి వచ్చేస్తాం. మేము ఆ సభకు పోయి కనపడతాం.
సభ లేదమ్మా,
ఉంది మా వాళ్ళు
లేదు, సభ లేదు.
సరే, మీరు ఎవరైనా ఒక నన్ను ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము క్లారిటీ ఇస్తాం. మా తప్పైతే మేము ఎవరు ఎవరు మీకు ఏదన్నా ఇదంటే కదలు
మేము నిన్న కాక నిన్న పేపర్ చూడండి, సభలు సమావేశాలకు ఎటువంటి పర్మిషన్ లేవు, మాకు ఎటువంటి అప్లై చేయలేదని ఆల్ గ్రూప్లో ఇచ్చాము. అవునా కదా? చూసుకోండి. ఒకవేళ ఎవరైనా ఆడ చేస్తే కనుక కేసు కడతాం. లేదు, ప్రామిస్.
చెత్త వాళ్ళు చెత్త ఆయన ఉన్నది
నేను లేదు లేదు, ఇతను వాళ్ళతో వచ్చాడులే ఇప్పుడు.
సార్.
లేదు లేదబ్బా,
పోయేసి వచ్చి అడదాకా పోయేసి వచ్చేస్తాం సార్.
అర్థం చేసుకో. లేదు మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి.
లేదు, వాళ్ళు మీరు పర్మిషన్
కాదు, పర్మిషన్ లేదు లేదు, చెప్తున్నా. ఉంటే మేము రోడ్డున పడిగప్పులు కాదు.
అది కాదు, మీరు మాతోటే రండి, మేము అలాగే వెళ్తాము, అలాగే వచ్చేస్తాము, అలాగే మా బండి తీసుకెళ్తాం. ఇంకా మీతో మాకు మాకు ఏం లేదు.
లేదు.
మాకు అక్కడ మాకు ఏంటంటే మాకు గైడ్ లైన్స్ ఏంటంటే ఆల్రెడీ ఆడ కార్యక్రమం ఉందండి. అంటే కార్యక్రమం అంటే ఇంకేదో చేయాలని కాదు, మాకు అక్కడ
హలో
పర్మిషన్ లేదని పోలీసు
కేసులు అంటే కామనే కదా సార్, కమ్యూనిస్టులకి కేసులకి భయపడాల్సిన అవసరం
పుల్లయ్య గారు లేరు, పుల్లయ్య గారు లేరా?
పర్మిషన్ లేకుండా పర్మిషన్ లేకుండా పర్మిషన్ అప్లై చేసుకోండి.
పర్మిషన్ లేదంటే
పర్మిషన్ అప్లై చేసుకోండి.
అట్టగా సార్, ఇప్పుడు పర్మిషన్ మీరు మాకు
లేదు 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 లేదు, కాదు, లేదు నేను కాదలేదు కానీ లేకపోతే నేను కా ఇప్పుడు నేను కాదని లేదు, అవునా? నేను నేను చెప్తున్నాను కదా, నేను కాదని లేదని, అవునా? పర్మిషన్ లేదు, మీరు అర్థం చేసుకోండి.
మీరేమో మమ్మల్ని అర్థం చేసుకుని పోయి చూసన్నా వస్తాం.
లేదమ్మా, అసలు ఆ ఊరు వాళ్ళు తప్ప ఏ ఒక్కరు లేరు ఊర్లో.
ఆడికి పోయి ఇంత దూరం వచ్చాము.
మీరు ఎవరినైనా కనుక్కోండి.
సార్, ఇప్పుడు గ్రామంలో పోయేదానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. పోయి ఉంటే లేకపోతే వచ్చేస్తాం కదా,
హలో
పర్మిషన్ ఇస్తారు అలా.
రా ఉండం కదా, ఉండం కదా.
హలో,
బిఎస్ఆర్ అరెస్ట్ చేశారు.
ప్రొహిబిట్ చేశాం అంతే. అదర్వైజ్ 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 ఏం లేదు.
బిఎస్ఆర్
ఒక్కరినైనా చెప్పాను, ఒక్క మనిషిని
దానికోసమే కదా సార్ సమస్య. నాకు అన్యాయం వచ్చిందని దగ్గరకు వెళ్తాను సార్.
అందరినీ కూర్చొని పెట్టి అందరూ ఆమోదంతో ఉంటే.
నాకు వచ్చాడు సార్, నేను దగ్గరకు వస్తా, మీరు నాకు న్యాయం చేస్తారు కదా, అలాగే కదా సమస్య.
మీరు.
ఇక సార్ సభ లేకపోతే మేము వచ్చేస్తాం కదా.
వస్తుంది, రావద్దా? రెండు పోయా తలా ఆపుకోండి, తలా ఆపండి.
నాకెందుకు?
నేను
అందుకనే సార్ అందుకే సార్
పర్మిషన్ లేదు. ప్లీజ్ ఓపెన్ చెప్పనా? మీరు ఏదైనా ఉంటే కొద్దిగా గొప్ప నేను నేను మీకు ఇది చేస్తాను.
న్యాయబద్ధంగా మేము ఏదో చేసుకుంటుంటే మీరు అపకాయించలేరు సార్.
లేదండి, పర్మిషన్ లేదండి.
పర్మిషన్ అంటే పర్మిషన్ మీరు ఇస్తేనే మేము ఇప్పుడు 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 ఇచ్చాము. ఇప్పుడు ఏ విధంగా పర్మిషన్ కావాలా?
అప్లై చేయాలి కదా.
ప్రభుత్వం అప్లి అప్లికేషన్ మీరు ఇస్తే కదా ప్రభుత్వాన్ని పెట్టినట్టు మేము ఇప్పుడు ఏమో దౌర్జన్యానికి మేము
ఎవరు అప్లై చేశారు?
ప్రభుత్వానికి తెలియజేసే కదా సార్ బహిరంగ సభలు పెట్టుకుంది.
గోండా ఏదైనా పోవడం లేదు.
లేదా బహిరంగ సభ లేదమ్మా అసలు.
పెట్టాము,
ఆలోచన
మీ మీరు
పోస్టర్లు వాల్ పోస్టర్లు
లేకపోతే వచ్చేస్తాం కదా.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మీరు మీరు వచ్చిన తర్వాత బహిరంగ సభ ఉంది కదా సార్ అన్నాను.
విడుదల చేశాము.
అసలు బహిరంగ సభ ప్రస్తావన ఇప్పుడు దాకా లేదు.
అప్పుడు కరెంట్ లేదా?
లేదమ్మా.
వాల్ పోస్టర్లు పెట్టారు మన వాళ్ళు.
ఎవరు
వీళ్ళ ఇంటి చించేశారు.
కరెంట్ వాళ్ళు వేశారు కదా సార్, అందరూ రండి, ప్రజా సంఘాల వాళ్ళు రండి, ఆ రైతులు రండి, మాకు సహకరించండి అని పిలిపించారు కదా. అప్పుడు పిలిస్తేనే కదా మేము వచ్చినాము, ఇక్కడ దూరం
మీరు ఆలోచించాలి సార్.
ఇప్పుడు నేను
వచ్చినాము. మహిళలు అయినా కూడాను అప్రజాస్వామికంగా ప్రభుత్వం చేసిన దాన్ని రద్దు చేసుకోవాలని వాళ్ళ సపోర్ట్ నిలవడానికే వచ్చాము.
కాదలేదు కానీ అవునా, మనం అంత డిస్కస్ చేయలేము. దయచేసి పర్మిషన్ లేదు మీకు.
మీకు అన్నీ తెలుసు సార్, అన్వర్ సార్, మీకు అన్నీ తెలుసు సార్, తెలిసి కూడాను సరేలేండి, మీ డ్యూటీ మీరు చేయాలి, మేము వచ్చిన పని మేము చేయాలి కాదు సార్.
మీకు చెప్పేట లేదు లేదు మీరు మాకంటే మీరు మాకంటే అన్ని తెలుసు మీకు. అది అట్లని కాదు అంటే
మీరు కూడా అర్థం చేసుకోండి సార్. మేము అక్కడ జరగకపోతే మేము చూసుకుని వెనక్కి వచ్చేస్తాం
మీరు మీరు ఆలోచించాలి సార్. మీరు దౌర్జన్యంగా ఉండడం కాదు.
కరేడు పంచాయతీ ఎంతో ప్రసిద్ధి చెందింది, ఎంత సస్యశ్యామలమైనటువంటి
మేమేమి
నా మాట పర్మిషన్ లేదు.
ప్రాంతము
ఇంకోసారి అప్లై మీరు పర్మిషన్ చేసిన
మీ లోపల జరిగిపోయి జరిగిపోతానా?
మీ బండి పిలుపుకోండి.
సార్. ఒక్కసారి నేను చెప్పేది కూడా అక్కడ దాకా వెళ్ళి కనిపించేసి వచ్చారు.
అర్థమైందా? మీరు అర్థం చేసుకోండి. మీరు మీరు అర్థం చేసుకుంటే మాకు చాలు. ఇప్పుడు జరగాల్సిన అన్యాయం అయితే జరిగిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి. మీరు ప్రభుత్వం ఏ పక్క ఉంటే ఆ పక్క మాట్లాడితే మేము ఏం చెప్తాము? ఇప్పుడు ఆ జరిగిన అన్యాయానికి మేము బాగా పనిచేయండి. మా మా ఇల్లు మాకు రాసిమని కాదు, లేదా మాకు ఏమని కాదు. ఏం సార్ వాళ్ళ ఆస్తులు
వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇవ్వమని, వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇవ్వమని
అన్యాయము ఏ పక్క ఉంటుందో ఆ పక్క మీరు సపోర్ట్ చేయాలా?
ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి మీరు ఏ పక్క ఇదంటే ఏంటి సార్?
ప్రభుత్వానికి అడుగుతున్నాం.
సార్ సమస్య లేదు, మీరు అరెస్ట్ చేసినా మరలా మేము పోయేది పోయేది.
మాట
లేదు లేదు సార్, పోనీ సార్, సార్ ఖచ్చితంగా.
మీరు అన్యాయం ఎక్కడ జరుగుతుంది అక్కడ ఉండాలి మీరు. ఆపాలి కరేడు భూ సమస్యను, బలవంతపు భూసేకరణను, బలవంతపు భూసేకరణను.
ఆపాలి, ఆపాలి, ఆపాలి.
కావాలి కావాలి.
బాయ్ బాయ్ ముందు పెట్టు, ముందు పెట్టు. బాయ్ పెద్ద
ఆ బండి కూడా
ఇంకో బండి ఇస్తారా? పెట్టా దిగురా. బండి యాభై ఎందుకు బండి? పెట్టా, బండి. కాజా బండి. బాయ్.